శ్రీరామ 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 శ్రీరామ.
అందరికీ జై శ్రీరామ్. మనం ఎంతగానో కుతూహలంగా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం దాదాపుగా అయిపోయింది. అందులో మనకు ఎటువంటి విగ్రహం పెడతారా అనేది ఇన్ని రోజులు మనకు చాలా సందేహంగా ఎలా ఉంటుందనే ఆతృతతో మనం ఎంతో గొప్పగా ఆలోచించే వాళ్ళం. దాదాపుగా విగ్రహం అనేది ఖరారైపోయింది. నిన్న మనకి స్వామివారి ప్రతిరూపం ఎలా ఉంటుందా అనేది ఒక విగ్రహం ఫోటో అయితే మనకు బయటకు వచ్చింది. ఇది చాలా చూడడానికి సుందర రమణీయ విగ్రహంగా కనబడుతుంది. రాముల వారు బాలరాముని రూపంలో మనకి ఈ విగ్రహంలో కనబడుతున్నారు. చేతిలో బాణం, ఒక చేతిలో విల్లు పట్టుకొని స్వామివారు నిల్చొని చాలా గొప్పగా ఆజానుబాహునిగా కనబడుతున్నారు. ఈ విగ్రహం యొక్క ఎత్తు వచ్చేసి 4.24 అడుగులు, వెడల్పు 3 అడుగులు. ఈ స్వామివారి విగ్రహం అతి సుందరమైన రూపం ఇది. ఈ స్వామివారి విగ్రహం చుట్టూగా మనకి దశావతార మూర్తులు ఆ మకర తోరణం మీద మనకు దర్శనమిస్తాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, నృసింహ, పరశురామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు మనకి మకర తోరణం మీద దర్శనమిస్తాయి. అంతేకాదు, స్వామివారు కమల నయనాలటువంటి కళ్ళతో కలిగి ఉన్నారు. అదేవిధంగా స్వామివారు ఒక కమలం మీద నిల్చున్నట్టుగా మనకి విగ్రహం చెక్కబడింది. వీటితో పాటుగా మనకు ఆ మకర తోరణం పై భాగంలో మనకి ఓం మరియు స్వస్తికు, శంఖము, చక్రము, స్వస్తిక అలా అన్ని విగ్రహాలు కూడా మనకి చెక్కబడి ఉన్నాయి. స్వామివారి విగ్రహం మనకి ఇలా ఫోన్లో చూస్తుంటేనే ఎంతో రమణీయంగా చూస్తుంటే చూడముచ్చటగా మనకెంతో గొప్పగా అనిపిస్తుంది. ఇక మనం మన కళ్ళతో నిజంగా చూస్తే ఆ స్వామివారి అనుభూతి ఎంత గొప్పగా ఉంటుందో మనం ఇప్పుడే అర్థం చేసుకోవచ్చు.